ప్రధానమంత్రి నరేంద్రమోదీ మూడు దేశాల పర్యటన విజయవంతంగా ముగిసింది. గయానాలోని జార్జిటౌన్ నుంచి ఆయన ఢిల్లీకి బయలుదేరారు. మొదట ఆయన నైజీరియా వెళ్లారు. అక్కడి నుంచి బ్రెజిల్ జీ ట్వంటీ సమ్మిట్లో పాల్గొన్నారు. సమావేశాలు ముగిశాక ద్వీపదేశమైన గయానాకు చేరుకున్నారు. ఇంధనం, మౌలిక సదుపాయాలు, రక్షణ సహా పలు ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అక్కడి భారతీయులను కలిసి ముచ్చటించారు. ఆయా దేశాల అత్యున్నత పురస్కారాలను అందుకున్నారు. దీనిపై మరిన్ని వివరాలు ఈ కథనంలో చూద్దాం.
ప్రధాని నరేంద్ర మోదీ విదేశీ పర్యటన ముగిసింది. నైజీరియా, బ్రెజిల్, గయానా దేశాల్లో ఐదు రోజుల పాటు పర్యటించిన మోదీ గయానా నుంచి భారత్ బయలుదేరారు. ప్రధాని తన విదేశీ పర్యటనలో భాగంగా ఆదివారం నాడు నైజీరియా చేరుకున్నారు. పదిహేడు సంవత్సరాల్లో పశ్చిమ ఆఫ్రికా దేశంలో భారత ప్రధాని చేసిన మొదటి పర్యటన ఇది. అక్కడ అధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబుతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. అనంతరం ప్రవాస భారతీయులతో సంభాషించారు. నైజీరియా ప్రభుత్వం తమ అత్యున్నత పురస్కారం Grand Commander of the Order of the Niger ను మోదీకి అందజేసింది. ఈ ఘనతను అందుకున్న రెండవ విదేశీ ప్రముఖుడిగా మోదీ గుర్తింపు పొందారు. అనంతరం నైజీరియా నుంచి ప్రధాని మోదీ జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశానికి హాజరయ్యేందుకు బ్రెజిల్కు వెళ్లారు. అక్కడి ప్రవాస భారతీయులు మోదీకి ఘన స్వాగతం పలికారు. జీ ట్వంటీ సదస్సుకు హాజరైన Biden, Jinping, Macron, Meloni, Keir స్టార్మర్లను మోదీ కలిశారు. వారితో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఇక జీ ట్వంటీ సదస్సులో పాల్గొన్న Modi social inclusion and the fight against hunger and poverty అనే అంశంపై మాట్లాడారు. ప్రపంచ దేశాల మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతల వల్ల ఏర్పడుతున్న ఆహారం, ఇంధనం, ఎరువుల సంక్షోభం దక్షిణాది దేశాలపై తీవ్ర ప్రతికూల ప్రభావం చూపిస్తోందన్నారు. దీన్ని పరిష్కరించడంపై జీ ట్వంటీ ప్రత్యేకంగా దృష్టి సారించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఆకలి, పేదరికం లేని ప్రపంచం కోసం బ్రెజిల్ చూపిస్తున్న చొరవకు భారతదేశం ఎప్పుడూ మద్దతు ఇస్తుందన్నారు.
ఫ్రెండ్స్, इंडो पैसिफिक क्षेत्र में शांति, स्थिरता और समृद्धि का हम मिलकर के समर्थन कर रहे हैं और आगे भी करते रहेंगे। वैश्विक संघर्षों और तनावों को सुलझाने के लिए हमने डायलॉग और डिप्लोमेसी पर बल दिया है। ग्लोबल इंस्टीट्यूशंस में रिफॉर्म्स की आवश्यकता पर भी हम एकमत हैं।
జీ ట్వంటీ సదస్సు అనంతరం ప్రధాని నరేంద్ర మోదీ గయానాకు వెళ్లారు. యాభై ఏళ్ల తర్వాత కరేబియన్ దేశానికి భారత ప్రధాని తొలిసారిగా పర్యటించారు. కరేబియన్ భాగస్వామ్య దేశాల నాయకులు హాజరైన రెండవ ఇండియా కారికమ్ సమ్మిట్కు మోదీ సహాధ్యక్షుడిగా ఉన్నారు. అనంతరం గయానా పార్లమెంటు ప్రత్యేక సెషన్ను ఉద్దేశించి మోదీ ప్రసంగించారు. ఈ సందర్భంగా మోదీ మాట్లాడుతూ గయానా భారత్ బంధం ఎంతో బలమైందని తెలిపారు. అంతరిక్షం, సముద్రాలు అనేవి అంతర్జాతీయ సహకారంలో ముఖ్య పాత్ర పోషించాలే తప్ప ఘర్షణల్లో కాదని స్పష్టం చేశారు. అంతర్జాతీయ సుహృద్భావంలో ప్రజాస్వామ్యం, మానవత్వమే ముందనే మంత్రాన్ని ఆచరించాల్సి ఉందని అభిప్రాయపడ్డారు.
భారత్, గయానా రెండు దేశాలు ఒకే విధమైన ప్రజాస్వామ్య విలువలను పంచుకుంటాయన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం నెలకొన్న పరిస్థితుల గురించి ప్రస్తావిస్తూ ఇది యుద్ధాల శకం కాదని ఉద్ఘాటించారు. ఇది ఘర్షణలకు సమయం కాదని, సంఘర్షణలను సృష్టించే వారిని గుర్తించే సమయమన్నారు. అనంతరం ఆ దేశాధ్యక్షుడు మహ్మద్ ఇర్ఫాన్ అలీతో సమావేశమైన మోదీ ద్వైపాక్షిక చర్చలు జరిపారు. రెండు దేశాల మధ్య పలు ఒప్పందాలు కుదిరాయి. హైడ్రోకార్బన్స్, డిజిటల్ పేమెంట్స్ వ్యవస్థలు, రక్షణ, వాణిజ్యం, ఇంధనం, ఫార్మా, వ్యవసాయం వంటి రంగాల్లో పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయించాయి. అంతకుముందు కరోనా సమయంలో ఔషధాలను పంపి ఆదుకున్నందుకు గాను గయానా, డొమినికా దేశాల అత్యున్నత పురస్కారాలను ఆయన అందుకున్నారు. ఈ పురస్కారాలను కోట్లాది మంది భారత ప్రజలకు అంకితం చేస్తున్నట్లు మోదీ తెలిపారు.
भारत भी गयाना के साथ हर क्षेत्र में कंधे से कंधा मिलाकर चलने के लिए तैयार है। दो डेमोक्रेसीज के रूप में हमारा सहयोग केवल द्विपक्षीय संबंधों के लिए नहीं, बल्कि पूरे ग्लोबल साउथ के लिए महत्वपूर्ण है। एक्सेलेंसी, आज आपके द्वारा दिए गए सम्मान को मैं भारत और गयाना के इन्हीं ऐतिहासिक संबंधों और हमारी अटूट मित्रता को समर्पित करता हूं।
తర్వాత ప్రధానమంత్రి జార్జ్ టౌన్లో నిర్వహించిన కార్యక్రమంలో ప్రవాస భారతీయులను ఉద్దేశించి ప్రసంగించారు. భారత్, గయానా దేశాలు సంస్కృతి, వంటకాలు, క్రికెట్ వంటి అంశాల్లో అనుసంధానమై ఉన్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. గయానాలోని భారతీయ ప్రవాసులు అనేక రంగాల్లో ప్రభావం చూపి ఆ దేశ అభివృద్ధికి దోహదపడ్డారని చెప్పారు. సాంస్కృతిక వైవిధ్యం తమ బలమని రెండు దేశాలు నిరూపిస్తున్నాయని ప్రధానమంత్రి తెలిపారు. కాగా మూడు దేశాల పర్యటన పూర్తి చేసుకున్న ప్రధాని నరేంద్ర మోదీ భారత్కు బయలుదేరారు. Bureau report, Doordarshan news.